నాయకులు బొంకూరి నరసయ్య గారు మాట్లాడవలసింది.
ఒక 6 నెలల కిందట, సంవత్సరం కిందట దళితుల మీద మణిపూర్లో జరిగిన ఘటన గురించి బహిరంగంగా ట్వీట్ చేసిండ్రు. ఏదో పార్లమెంట్ ఏదో మాట్లాడతాం, దళితుల గురించి పట్టించుకుంటలేడని చెప్తే ఆ రోజు కక్షపూర్తిగా మా వివేక్ సాబ్, వెంకటస్వామి వివేక్ సాబ్.
గడ్డం వంశీ గారి గెలుపు కోసం మేము సైతం ఉన్నామని చెప్పి సోదరులతో పాటు మా అక్కలు, చెల్లెళ్ళు నా కొంగు నడుం బిగించి మరి ఇంతమంది బయలుదేరి మరి వంశీ గారికి మద్దతుగా మీరు రావడం అనేది శుభపరిణామం. గడ్డం వంశీ గారి గెలుపు అనేది 100కు 100% నిర్ణయం జరిగింది, నిర్ణయం అయిపోయింది. ఇవాళ కాక వెంకటస్వామి గారి దగ్గర నుండి గడ్డం వంశీ గారి దగ్గరికి, వంశీ గారి వరకు మరి ఈ ప్రాంతంలో వాళ్ళ కుటుంబం 3 సార్లు వెంకటస్వామి గారు, ఒకసారి వివేక్ గారు, 4 సార్లు ఎంపీగా ఈ ప్రాంతంలో పనిచేసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పనిచేసినటువంటి కుటుంబం కాక వెంకటస్వామి గారి కుటుంబం. మళ్ళీ వారి కుటుంబం నుండి ఒక దళిత బిడ్డ, ఒక ఎస్సీ నాయకుడు డాక్టర్ గడ్డం వంశీ గారు, మరొక యువకుడు, 30 సంవత్సరాల యువకుడు మరి రాజకీయాలకు వచ్చి ఈ ప్రాంత ప్రజానికానికి సేవ చేయడం కోసం మరి మన ముందుకు రావడం, మీ ముందుకు రావడం అది కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఇవాళ ఎస్సీలకు సంబంధించి మరి ఆనాటి నుండి ఈనాటి వరకు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి మరి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ దళితులకు ఏదన్నా చేసింది, దళితులకు ఏదన్నా జరిగిందంటే అది చేసినటువంటి పార్టీ, చేసినటువంటి ప్రభుత్వం ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆనాడు జవహర్లాల్ నెహ్రూ నుండి నేటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వరకు ఈ దేశంలో దళితులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు, దళితులకు రాజకీయంగా అవకాశాలు కల్పించినటువంటి పార్టీ. మొన్నటికి మొన్న కూడా మీరు చూస్తే తెలంగాణలో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మారినటువంటి బీఆర్ఎస్ పార్టీని కూడా 10 సంవత్సరాలు మరి ముఖ్యమంత్రిగా ఉన్నారు కేసీఆర్ గారు. ఆ రోజు చెప్పారు, నా తల అయినా నరుక్కుంటే తప్ప, దళితుని తప్ప తొలి ముఖ్యమంత్రి తెలంగాణకు నేను ఎవరిని చెయ్య అని చెప్పిండు. కానీ తల నరుక్కోలేదు. 10 సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రి ఉన్నాడు. కానీ ఇవాళ 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండి ఒక్కసారి దళితుని ఉప ముఖ్యమంత్రి నుంచి రెండోసారి కాడికి వచ్చే వరకు కొద్ది రోజులు అసలు దళితుడు క్యాబినెట్నే లేడు. దళితుడు క్యాబినెట్నే లేకుండా చేసిండు కేసీఆర్. కానీ ఇవాళ మీరు ఒకసారి ఆలోచన చేయండి, కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అవకాశం ఇచ్చిన తర్వాత స్పీకర్గా ఒక దళితుడు, ఉప ముఖ్యమంత్రిగా ఒక దళితుడు భట్టి విక్రమార్క గారు, మాదిగ నుండి, మాదిగ సామాజిక వర్గం నుండి దామోదర్ రాజనరసయ్య ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యంత అత్యంత కీలకమైనటువంటి ఆరోగ్య శాఖ మంత్రి చేస్తూ ఉన్నారు. అంటే ఉన్న 11-12 మందిల దాదాపు ఎంత లేదన్నా ముగ్గురికి మరి దళితులకు అవకాశం వచ్చింది. దీన్ని బట్టి మీరు ఆలోచన చేయాలి, దళితులకు ఏ రకమైనటువంటి అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇస్తూ ఉంది. ఈ దేశంలో మరి పెద్ద పెద్ద ప్రధానమంత్రులు ఏఐసిసికి అధ్యక్షులుగా పనిచేశారు. సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, మరి ఏఐసిసికి పనిచేసినటువంటి అత్యున్నతమైనటువంటి పదవిని ఇవాళ మల్లికార్జున ఖార్గే గారు కర్ణాటక నుండి 6 సార్లు ఎంపీగా ప్రాతినిధ్యం వహించి, శాసనసభ్యునిగా ప్రాతినిధ్యం వహించి 40-50 సంవత్సరాల నుంచి ప్రతి సందర్భంలో ఏదోసారి ఎంపీనా, రాజ్యసభనా, శాసనసభనా, మంత్రి ఎక్కడో ఒక దగ్గర పనిచేసినటువంటి ఒక దళిత నాయకునికి ఇవాళ దేశ ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇచ్చింది, గౌరవించింది కాంగ్రెస్ పార్టీ. అది దళితులకు ఇచ్చేటువంటి గౌరవం కాంగ్రెస్ పార్టీ. రేపు రాబోయే రోజుల్లో కూడా దళితులకు రేపు ఇండ్లు ఇచ్చే, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే విషయంలో కానీ, దళితులకు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే విషయంలో కానీ తప్పకుండా ఆనాడు మల్లికార్జున ఖార్గే గారి నేతృత్వంలో దళిత డిక్లరేషన్ ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఏమి బొందైందా? 10 ఏళ్ళు మీరే ఉన్నారు, ఇల్లు ఇస్తామని 10 ఏళ్ళు మోసం చేశారు, ఏ కార్యక్రమం అమలు చేయలేదు, ఏ సంక్షేమ కార్యక్రమాన్ని చక్కగా చేయలేదు, అవినీతిమయం చేశారు. ఇవాళ ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ముఖ్యమంత్రి గారు అన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వాటితో పాటు అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలంటే మీరు ఇక్కడ గడ్డం వంశీ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి. గెలిపించాలంటే మీకు 5 డిక్లరేషన్లు ఇస్తారు. రేపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఇవాళ పెద్దపల్లి పట్టణంలో ఆనాడు మున్సిపల్ ఉన్నప్పుడు ఇక్కడ మీరందరూ ప్రతి ఎండాకాలంలో కూలీ, ఉపాధి హామీ కూలికి పోయింది. ఆనాడు ఉపాధి హామీ కూలీ పెట్టింది కాంగ్రెస్ పార్టీ, దాన్ని తీసుకొచ్చింది సోనియా గాంధీ 2006-7లో. ఇవాళ మళ్ళీ ఉపాధి హామీ కూలీ పథకాన్ని పట్టణాలల్లో, మున్సిపాలిటీలల్లో, కార్పొరేషన్లల్లో, నగర పంచాయతీలల్లో పెడతామని చెప్పి మేనిఫెస్టో పెట్టి 100 పని దినాలను 200 పని దినాలు కల్పించి మినిమం కూలీ 400 రూపాయలు ఇస్తామని చెప్పి సోనియా గాంధీ గారు మాట వేయడం జరిగింది. వాటితో పాటు మా మహిళలందరికీ మీరు గ్రామాలలోకి వెళ్ళండి, నా మాటగా చెప్పండి, నేను డిక్లరేషన్ ఇస్తా ఉన్నా. ఏదైతే ఆనాడు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం జన్ ధన్ ఖాతాల జీరో అకౌంట్ 15 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. నల్ల ధనాన్ని వెలికి తీసి పేదలకు 15 లక్షలు ఇస్తామని చెప్పారు. 15 పైసలు వేయలే మీకు, 15 పైసలు మీ అకౌంట్లో లేలే. గత కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీ అకౌంట్లో వేసినటువంటి గ్యాస్ సబ్సిడీని ఈ దొంగలు బీజేపీ వాళ్ళు ఎత్తుకపోయారు. అంతే తప్ప బీజేపీ వాళ్ళ ద్వారా మనకు ఒరిగింది లేదు, నరేంద్ర మోడీ ఏమి ఇచ్చింది లేదు. అదే కాకుండా ఇవాళ మహిళలందరికీ మళ్ళీ రేపు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే, రేపు అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇవాళ మీ జీరో అకౌంట్ ఖాతాలలో సంవత్సరానికి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి పేదలకు 1 లక్ష రూపాయలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, కేంద్ర ప్రభుత్వానికి, సోనియా గాంధీ. మరి మీరు ఎట్లాగో అక్కడ ఉన్నటువంటి మా మొగోళ్ళు కొడతా ఉన్నారు సపోర్ట్. ఇక్కడ నాకు కొద్దిగా బాధ అనిపించింది, ఎందుకంటే వాళ్ళు ఎట్లా నేను కూడా వాళ్ళతో బాధపడతా ఉన్నా. ఆర్టీసీ ఫ్రీ వాళ్ళకే, గ్యాస్ వాళ్ళకేనే, ఇందిరమ్మ ఇల్లు ఇస్తే మళ్ళీ వాళ్ళ అకౌంట్లకేనే, మరి అన్ని వాళ్ళకే, ఈ 1,00,000 రూపాయలు వాళ్ళకే పోయినాక వాళ్ళ మీదకి ఏదో మోమాటాన్ని నలుగురు కొట్టారు సపోర్ట్. కానీ మీరు కొట్టాలి కదా గట్టిగా, మీరు కొట్టానా గట్టి కొట్టారు అన్నారు. పైసలు వచ్చేది మీకు, మీ అకౌంట్లో పైసలు పడితే 1,00,000 రూపాయలు, మీరు ఏమనుకుంటుంటే ఎట్లావా? లేదు 1,00,000 రూపాయలు అంటే ఆశ్చర్యపోతారు దబ్బన. 100% సోనియా గాంధీ మాట అయితే తప్పుతుందా? ఓటేనుక ఓటి అన్నీ అమలవుతా ఉన్నాయి, అన్నీ జరుగుతూ ఉన్నాయి, ఇంకా మిగతా కూడా జరగబోతాయి. వీటితో పాటు ఆరోగ్య బీమా కింద
మనం అంతా మాదిగోళ్ళ మీద కొట్టుర్రి, లేకపోతే కొట్టుకుర్రి. ఓకే, అందరూ ఎయ్యరయ్యి.
ఎక్కడైతే ఎస్సీస్ చదువుతారో వాళ్ళందరికీ కూడా స్కూల్ బెంచెస్ వేయించడం జరిగింది. అంతేకాక మన కాంగ్రెస్ ప్రభుత్వము, ఇప్పుడే బాపయ్య గారు చెప్పినట్టు మన కాంగ్రెస్ ప్రభుత్వమే మన మాదిగల హక్కులకు వారు కాపాడుతుంది. మనం చూసుకున్నాము, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేవలము మాదిగ ఉప ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన బర్తరఫ్ చేసినాడు రాజయ్య గారిని. అలాగే శ్రీహరి గారిని కూడా కొద్ది రోజుల్లో పెట్టుకొని ఆయనను కూడా బర్తరఫ్ చేయడం జరిగింది. మరి మొన్న క్యాబినెట్లో ఒక్క మాదిగ కూడా లేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఈ మొన్న మీరందరూ కూడా గెలిపించిన ఎమ్మెల్యేస్తో ముగ్గురు క్యాబినెట్ ర్యాంక్లో ఉన్న వ్యక్తులలో ఇద్దరికి మాదిగ సమాజం నుంచి ఇప్పించడం జరిగింది. అదొక మంచి విషయము, మీరందరూ కూడా చప్పట్లు కొట్టాలి దానికోసం. ఇంకొక విషయం, వారు ఇప్పుడే చెప్పినట్టు నేను మీకు విశ్వాసం ఇప్పిస్తున్నాను. ఈ వచ్చే రాజ్యసభ ఇంకా ఎమ్మెల్సీ పదవులలో డెఫినెట్లీ ఒక మాదిగ సమాజానికి చెందిన వారిని టికెట్ ఇప్పించే బాధ్యత నాదని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా మాట ఇవ్వడం జరుగుతుంది. నేను ఎప్పుడు కూడా మా నాన్నగారు కాకా వెంకటస్వామి గారు ఆ రోజుల నుంచి కూడా సమానంగా అన్ని కులాలకు సమానంగా పనిచేస్తూ ఎవరికి కూడా నష్టం లేకుండా పనిచేసిన వ్యక్తి కాకా వెంకటస్వామి గారు. నేను కూడా ఎంపీగా ఉన్నప్పుడు మీరందరూ నన్ను గెలిపించిన తర్వాత నేను కూడా అదే బాటలో నడిచి మీ అందరికీ కూడా సరైన జస్టిస్ చేయడానికి నేను ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉన్నాను. మీ అందరికీ మొన్న అందరూ మన సోదరులు వచ్చినప్పుడు నేను ఇదే చెప్పినాను, నా ప్రాంతంలో ఒక లెదర్ ఇన్స్టిట్యూట్ ఉంది, దాంట్లో ఇమీడియట్లీ 10 లక్షల రూపాయలు ఇచ్చి 15,000 ఉద్యోగాలు కల్పించడానికి మన మాదిగ సోదరులకు తొందరగా చేపిస్తారని చెప్పి వారందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ఎప్పుడు కొడతారు తెలుసా? 1,00,000 రూపాయలు అకౌంట్లో కొట్టిన వచ్చినప్పుడే కొడతారు కాదమ్మా? అదే 1,00,000 రూపాయలు అంటేనే కొడుతున్నారు. ఉద్యోగం అంటే కొడతలేరు కానీ 1,00,000 రూపాయలు అంటే కొడుతున్నారు. కానీ మీకు మళ్ళొక్కసారి విశ్వాసం ఇప్పిస్తున్నా, అన్ని చోట్ల కూడా మనకు ఒక మంచి జగ్జీవన్ రామ్ మాదిగ భవన్లు కూడా నా కాన్స్టిట్యున్సీలో ఒక మంచి భవనం కట్టిస్తానని చెప్పి మన బాపయ్య గారు చెప్పినాను. పెద్దపల్లిలో కూడా ఒక మంచి భవనం ప్రభుత్వ స్థలాలు ఒక ఐడెంటిఫై చేసి ఇప్పుడే విజయరమణారావు గారు చెప్పినారు, సార్ మీ కొడుకు గెలిచిన తర్వాత మనమిద్దరం కలిసి ఈ సమాజానికి ఏదో ఒక మంచి కార్యక్రమం తీసుకుందామని చెప్పి వారు ఇప్పుడే మాట ఇవ్వడం జరిగింది. డెఫినెట్లీ మనము పెద్దపల్లిలో అందరం కలిసి ఈ కార్యాచరణ తీసుకుందాం. రిజర్వేషన్స్ ఇప్పించినారు బీజేపీ పార్టీ వారు ఎప్పుడు కూడా ఇదే చెప్తున్నారు. ముగ్గురు ఎంపీస్ కూడా చెప్పినారు మొన్న, ఏమని, మేము గెలిస్తే మేము కాన్స్టిట్యూషన్ మార్చి రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పి ముగ్గురు ఎంపీస్ కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు అమిత్ షా గారు, మోడీ గారు వీళ్ళందరూ కూడా రిజర్వేషన్స్ రద్దు చేస్తానని చెప్పి అనేక సార్లు చెప్పడం జరిగింది. ఇది ఒక అవకాశం. ఇప్పుడే మేడిపల్లి బాపయ్య గారు చెప్పినట్టు పార్లమెంట్లో 2/3 మెజారిటీ ఉంటేనే కాన్స్టిట్యూషన్ చేంజ్ చేయొచ్చు, రిజర్వేషన్స్ రద్దు చేయొచ్చు. మీరందరూ కూడా రాహుల్ గాంధీ గారు ఏదైతే మనకు అందరికీ కూడా మన అండగా ఉంటానని చెప్పి మనకు మాట ఇచ్చినారో, కాంగ్రెస్ ప్రభుత్వం అభ్యర్థులను మనం గెలిపిస్తే ఈ రిజర్వేషన్స్ రద్దు కాదని చెప్పి మీ అందరికీ కూడా మళ్ళొకసారి మీ విజ్ఞప్తి చేస్తున్నాడు. మీరందరూ కూడా గమనించాలి, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు మనందరికీ మాట ఇచ్చిండు. మహాలక్ష్మి స్కీమ్లో 2500 రూపాయలు మన అకౌంట్లో వేస్తానని చెప్పినారు. అయితే ఒక కేసీఆర్ గారు మొన్న మాట్లాడుతుంటే అన్నారు, అరే మీరు ఏమి ఇంకా హామీలు అమలు చేయలేదని చెప్పి వారు ఒక ప్రశ్న వేశారు. కానీ మనందరికీ తెలుసు, అమ్మా మీరు గెలిపించింది మాకు 4 నెలల క్రితం, 2 నెలలేమో ఈ కోడ్ రావడం జరిగింది, అంటే కేవలం 3 నెలలైంది. అయితే నేను ఒక మహిళను అడిగిన, అమ్మ గర్భిణి అయితే ఎన్ని నెలలు అయితే పిల్ల పుట్టనికి అని అడిగితే, సార్ 9 నెలలు అవుతుంది. ఎన్ని నెలలమ్మా? 9 నెలలు అవుతుందా లేదా? కానీ మీరు 3 నెలలైనా డెలివరీ కావాలంటే అది సాధ్యమా? నిజంగా చెప్పండి, సాధ్యమా? అదే పరిస్థితి ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. మీ అందరికీ ఏదైతే హామీలు ఇచ్చినారో మనకు 2500 రూపాయలు రావాలి. ఇప్పుడే నా సోదరులు చెప్పినారు, సార్ దళిత బంధు కింద కేవలం 75 మందికి ఇచ్చినారు, దాంట్లో కూడా సగం పైసలు కమిషన్లు తీసుకున్నారని చెప్పి మన సోదరు చెప్పినాడు. అంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకు SC ST sub plan ఉండెనో, ఈ నిధుల ద్వారా మనకు ఆర్థికంగా మంచిగా అయ్యే అవకాశం ఉండెనో అవన్నీ కూడా రద్దు చేసిండు కేసీఆర్. కేసీఆర్ నాకు చెప్పినాడు అప్పుడు, సార్ నేను దళితుల కోసము 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా సంవత్సరానికి అని చెప్పి నాకు నచ్చ చెప్పనీకే ట్రై చేసిండు. అప్పుడు దళిత ముఖ్యమంత్రి అని చెప్పి ఇయ్యలేదు, కానీ నేను మీకు ఎక్కువ నిధులు ఇస్తానని చెప్పినాడు. కానీ ముఖ్యమంత్రి అయితేనే అది మర్చిపోయినాడు ఆ సంగతి. మీ అందరు తెలుసు, మీకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, అన్నాడా లేదమ్మా? కానీ ఇచ్చిన 3 ఎకరాల భూమి. అయితే నేను ఒకసారి అడిగిన, కేసీఆర్ గారు మీరు 5 లక్షలు ఇస్తే ఈ 3 ఎకరాల భూమి రాదు, మీరు దీన్ని 10 లక్షలు చేయాలని చెప్పి 10 సంవత్సరాల క్రితం వారికి చెప్పడం జరిగింది. మీరు అదే ఆ రోజులలో 10 లక్షల రూపాయలు చేసినుంటే ఈరోజు మన దళితులకు 3 ఎకరాల భూమి సుమారు కోటి రూపాయలు విలువ ఉండేది. కానీ కేసీఆర్ ఇదే అనుకున్నాడు, అరే వీళ్ళకు ఎక్కువ ఆర్థికంగా మంచిగా ఉంటే దళితులు ముందుకు వెళ్తారు, వీళ్ళను వెళ్ళనీయకుండా మనకు 3 ఎకరాల భూమి ఇవ్వలేదు. కానీ ఈ 5-6 లక్షల చెప్పి మన దళితులకు సంతోషం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. మీ అందరు కూడా ఒక విషయం గమనించాలి, నిజంగానే దళితులకు మంచిగా పనిచేయాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పి మీ అందరికీ కోరుతూ, మీరందరూ కూడా ఏదైతే కాంగ్రెస్
చాలా గొప్ప పదవులు పొంది ఈ దక్షిణ భారతదేశం నుంచి చాలా పేరుగాంచినటువంటి నాయకుడు వెంకటస్వామి గారు. ఆయన యొక్క మనవడు ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ దక్షిణ భారతదేశం నుంచి ఆయన కూడా ఆ స్థాయికి రావాలని చెప్పి మేమంతా కూడా మేము కోరుకుంటూ, రేపు జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా చేతి గుర్తుకు ఓటేసి మీ యొక్క చిరంజీవి అయినటువంటి గడ్డం వంశీకృష్ణ గారిని పార్లమెంట్ పంపిస్తామని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులు, మీడియా వాళ్ళందరికీ కూడా మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమంలో అందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నటువంటి నా తల్లులందరికీ, మాదిగ తల్లులందరూ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అందరూ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గట్టిగా చెప్పండి అమ్మా, పెద్దపల్లి మహిళలు ఎట్లుండాలి? చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
Thank you.